సాగునీటి సంఘాల ఆధ్వర్యంలో పనులను మే నెలాఖరుకు పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు. గతంలో మాదిరిగా కాకుండా మే చివరి నాటికి అన్ని అత్యవసర పనులు నాణ్యతతో పూర్తి చేయాలని తేల్చి చెప్పారు. ఇరిగేషన్ అధికారులతో ఆయన టెలీకాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇరిగేషన్ పనులు, నిర్వహణ, మరమ్మతుల కోసం మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు తెలిపారు. అవసరమైన చోట్ల ఏడు రోజుల వ్యవధితో షార్ట్ టెండర్లను పిలవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందన్నారు. నిర్వహణ, మరమ్మతు పనులను చేపట్టడం ప్రధాన లక్ష్యమన్న ఆయన రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ ప్రారంభానికి ముందు నీటిపారుదల వ్యవస్థలను సాధారణ స్థితికి తీసుకురావాలని స్పష్టం చేశారు. గేట్లు, షట్టర్లు వంటి మెకానికల్ పనులను తప్పనిసరిగా అసిస్టెంట్ ఇంజనీర్ పరిశీలించి సక్రమంగా పనిచేసే స్థితిలో ఉన్నాయనే ధృవీకరణ పత్రాన్ని చీఫ్ ఇంజనీర్కు ఇవ్వాలని సూచించారు. పనులను సకాలంలో పూర్తి చేయడానికి చీఫ్ ఇంజనీర్లు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు నిరంతరం పర్యవేక్షించాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని పనులు సీజన్ మొదలయ్యే నాటికి పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు.